Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నారు మీరందరూ, సూపర్ సేవి సూపరే ఉండాలని కోరుకుంటున్నారు. మళ్ళీ వచ్చేస్తుంది మీ పావని. చాలామంది అడుగుతున్నారు అనమాట, మేడం ఓపెనింగ్ వీడియో పెట్టలేదు, ఓపెనింగ్ వీడియో పెట్టలేదు. ఓపెనింగ్ వీడియో పెట్టా, కొంచెం హడావుడిగా ఉన్నానండి. క్లబ్ ఓపెనింగ్ పనులు, కొంచెం ఇంట్లో కూడా ఫంక్షన్ ఉందన్నమాట. ఆ పనుల వల్ల కొంచెం కొంచెం బాగా హడావుడిగా ఉన్నాను. అందువల్ల షార్ట్ వీడియోస్ మాత్రమే పోస్ట్ చేయగలిగాను అనమాట. ఇప్పుడు ఫుల్ వీడియో పెట్టేస్తాను చూడండి. Evening opening, Vijayawada nutrition club opening అండి. ఇదైతే కొత్తగా చూసిన వాళ్ళకైతే తెలియదు కదా అసలు నేను ఏం చెప్తున్నానో, వాళ్ళ కోసం అనమాట. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది Herbalife nutrition సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారు. ఇంత మంచి కమ్యూనిటీలో మా పవర్ టీంలో జాయిన్ అవ్వాలి. ఇంత మంచి చోట మీకు చాలా చాలా ఫ్రీ సర్వీసెస్ ఉంటాయండి. మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఉంటుంది. మీ ఐడిలో మీరు డిస్కౌంట్ తీసుకొని మంచిగా ప్రోడక్ట్ తీసుకొని మంచిగా మా అండర్లో వాడచ్చు. వెయిట్ లాస్ మ్యారథాన్స్ ఉంటాయి, మంచిగా ఫుడ్ పోస్టులు ఉంటాయి, మంచి అన్నీ అండి. మన దగ్గర లేనిది ఉండదండి. వర్కౌట్స్ చాలామంది అడుగుతున్నారనమాట, వర్కౌట్స్ ఇస్తారా అని. వర్కౌట్స్ ఉంటాయి, మార్నింగ్ వర్కౌట్స్, తర్వాత nutrition class, marathon, weight loss challenge, ఇలాంటి న్యూట్రిషన్ క్లబ్ని మీరు యూస్ చేసుకోవచ్చు. అక్కడికి వచ్చి షేక్ తాగొచ్చు, లేదు అంటే మీ ఇంట్లో మీరే కూర్చొని కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే మీ విజయవాడ సరౌండింగ్స్లో ఉండే వాళ్ళు ఆ క్లబ్కి వచ్చి మీరు షేక్ తాగొచ్చు. లేదు కొంచెం దూరంగా ఉంటున్నారా అనుకుంటే మీకు ఇంటికి కొరియర్ వస్తుంది, మీరు చక్కగా ఇంట్లో కూర్చొని చక్కగా తాగొచ్చండి. మీకు హోమ్ డెలివరీ అవుతుంది. చాలామంది హోమ్ డెలివరీ అవుతుందా మేడం అని, బ్రహ్మాండంగా అవుతుంది. అది మీ పేరుతో ఐడి వచ్చి మీ ఐడిలోనే తెచ్చుకోవచ్చు అనమాట. ఇవన్నీ కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రోల్ నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. మంచిగా ఓపెనింగ్ జరిగింది. మనం ఏం పెడతామండి, బిర్యానీలు మంచూరియాలు పెట్టం కదా, ఫ్రూట్ సలాడ్ అనమాట. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఫస్ట్ ఎఫ్రెష్, వేడి వేడి ఎఫ్రెష్ తాగారు. తర్వాత మంచిగా ఫ్రూట్ సలాడ్ చేసాము, ఫ్రూట్ సలాడ్ తిన్నారు. మొత్తం మేమే చేసామండి మా చేతులతో, ఎవరిని పిలవలేదు. నేనైతే మొత్తం నా చేతులతో కోసాను అనమాట. నాకైతే అంటే బయట కూడా తెప్పించవచ్చు, కానీ ఫ్రూట్స్ ఏంటంటే మనం ఫ్రెష్గా తెచ్చి ఫ్రెష్గా కోసి అప్పుడప్పుడు వెంటనే తినేస్తే ఏంటంటే అది కూడా తిన్నందుకు కూడా ఒక ఉపయోగం ఉంటుంది అని చెప్పేసి అలా బయట కట్ చేసి తేకుండా అప్పుడప్పుడు తెచ్చి కట్ చేసి మంచిగా అలా చేసామండి. చాలా బాగా బాగా అనిపించింది చాలా నాకైతే. అందరూ వచ్చారు, బాగా బ్లెస్ చేశారు. స్వీట్స్ కూడా ఇచ్చాం, మర్చిపోయా. ఇక్కడ మా ఫ్రెండ్ సింధు ఇస్తుంది స్వీట్స్ అనమాట. తినొచ్చేసి బ్యూటీషియన్, విజయవాడ గన్నవరం బ్యూటీషియన్ అనమాట. బ్యూటీషియన్ చేస్తూ ఇలా హెర్బల్ లైఫ్ కూడా వెల్నెస్ కోచ్గా కూడా చేస్తుంది అనమాట. మేము అందరం అండి, అందరం ఒకే టీము, పవర్ టీమ్. ఇంత మంచి పవర్ టీంలో మీరు కూడా జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారా? మా లీడర్స్ అయితే చాలా చాలా మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారండి. ఇంకా లీడర్ అంటే చాలామంది సపోర్ట్ అంటారు, సపోర్ట్కి మించి ఇస్తారు మాకు. మీరు కూడా సేమ్, ఇప్పుడు మీరు కూడా మా కమ్యూనిటీలో జాయిన్ అయితే సపోర్ట్కి మించి మీకు ఇక్కడ దొరుకుతుందన్నమాట. సపోర్ట్కి మించి ఏదన్నా పదం ఉంటే అది వాడొచ్చండి. నిన్న నెల్లూరు నుంచి ఒకళ్ళు వచ్చారనమాట, సపోర్ట్ దొరుకుతుందా మాకు అని అడిగారు. సపోర్ట్కి మించి దొరుకుతుందండి చాలా చాలా. అంటే కోచెస్ అనమాట, కోచెస్కే కదండి ఇంత మంచి సపోర్ట్ కావాలి. వెయిట్ లాస్ వాళ్ళకి కూడా కావాలి, నేను కాదను, కానీ కోచెస్కి ఇంకా ఎక్కువ సపోర్ట్ ఇస్తే మాత్రమే వాళ్ళు ముందుకెళ్ళగలుగుతారు. మా లీడర్స్ నాకు ఇంత సపోర్ట్ ఇచ్చారు కాబట్టి నేను ఇంత ముందుకెళ్ళగలిగాను. ఏపీ ఆంధ్ర టాప్ వన్ రాగలిగాను. వరల్డ్ వైజ్ నా రికార్డ్ అయితే చాలా, అంటే ఇది నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిద్దండి. వరల్డ్ వైజ్ హండ్రెడ్ లోపు ఏపీ తెలంగాణ టాప్ వన్ వచ్చాను. మీ అందరికి తెలుసు నేను ఎంత దీనికోసం హార్డ్ వర్క్ చేస్తున్నాను, ఎన్ని ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను, ఎలా నా కస్టమర్స్ ఉన్నారు, నా కస్టమర్ ఫ్లో ఎలా ఉంది, కోచెస్ ఎలా ఉన్నారు, ఎలా టాప్ వన్లో ఉండగలుగుతున్నాను, అన్నిట్లో విఐపీలో టాప్ వన్లో, రికగ్నేషన్, వెకేషన్, ఇంకా అన్నిట్లో ఉంటానండి. ఎందుకంటే కష్టపడే వాళ్ళకి ఇక్కడ చాలా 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 స్కోప్ ఉంది. మీరు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో కోచ్ ఆపర్చునిటీ తీసుకుందాం అనుకునే వాళ్ళకైతే బెస్ట్ కమ్యూనిటీ అండి ఇదైతే మాత్రం చాలా బెస్ట్ కమ్యూనిటీ. మీకు చాలా చాలా సపోర్ట్ దొరుకుతుంది, అంతా ఫ్రీగా దొరుకుతుంది, మీరేం మనీ పే చేసే పని ఉండదు. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. స్వాతి గారు మీకు తెలుసు కదా, యూట్యూబర్, హిందీలో తెలుగులో తనకి ఛానల్స్ ఉన్నాయి. స్వాతి గారు విజయవాడ చాలా సెలబ్రిటీ అనే చెప్పుకోవచ్చు. మేమందరం ఒకే టీం అండి. హ్యాపీగా ఇలా జూమ్లో కలుసుకుంటాం అనమాట. జూమ్లో మంచిగా వర్క్ చేసుకుంటాం. మీరు కూడా మాతో కలిసి వర్క్ చేయాలనుకుంటున్నారు, మా టీంలో మా పవర్ టీంలో యాడ్ అవుదాం అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. ఏకేస్కోలత నెంబర్ మా నెంబరేనండి, నా పర్సనల్ నెంబరు, నా వాట్సాప్ నెంబరు, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఓకేనా? Bye bye.